హలో అండి అందరికీ, welcome back to Kotha Ruchulu. Chicken liver, mutton liver తినని వెజిటేరియన్స్ కోసం అందులో ఉన్న న్యూట్రిషన్స్ అలాగే ఐరన్ అందేటట్టుగా తోటకూరతో ఇలా హెల్దీగా
తోటకూర లివర్ ఫ్రైని ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది. లివర్ తినేటప్పుడు రెండు మూడు పీసెస్ కన్నా ఎక్కువ తినలేరు. ఇలా కనుక మీరు చేసుకుని తింటే నాలుగు ముద్దలు ఎక్కువే తింటారు, చాలా టేస్టీగా ఉంటుంది. తోటకూర లివర్ ఫ్రై తయారీ కోసం రెండు కట్టల తోటకూరను తీసుకుని శుభ్రంగా క్లీన్ చేసుకుని ఇలా వాష్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలోకి కొద్దిగా నీళ్ళను వేసుకుని ఇందులోకి క్లీన్ చేసి పెట్టుకున్న తోటకూరను వేసుకోవాలి. మీరు తోటకూరను వేసుకునేటప్పుడు లేతగా ఉన్న కాడలైతే వేసుకోవచ్చు, ముదురుగా ఉన్న కాడల్ని తీసేయాలి. తోటకూరని మరీ ఎక్కువసేపు ఉడికించుకోక్కర్లేదు, ఇలా కొంచెం సాఫ్ట్గా అయ్యే వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఎలా ఉడికించుకున్న తోటకూరని కాస్త చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇందులోకి మరీ ఎక్కువ నీళ్లు వేసుకోక్కర్లేదండి, కొంచెం నీళ్లు వేసుకుంటే సరిపోతుంది. తోటకూరని ఉడికించుకున్న నీళ్లు ఉంటాయి కదా, ఆ నీళ్ళనే ఇందులో కొద్దిగా వేసుకుని మిగతా నీళ్ళని కర్రీ ఉడికించుకునేటప్పుడు మామూలు నీళ్లు వేసుకోకుండా ఈ నీళ్ళనే వేసుకోవాలి. తోటకూరని ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఈ తోటకూర మిక్స్ని బౌల్లోకి వేసుకోవాలి. మనం తీసుకున్న తోటకూర క్వాంటిటీకి తగ్గట్టుగా శనగపిండిని వేసుకోవాలి. ఇందులో నీళ్లు వేసి కలుపుకోకూడదు, తోటకూరలో ఉన్న నీళ్లే మనకు సరిపోతాయి. ఒక కప్పు పావు వరకు శనగపిండి పట్టింది. నెక్స్ట్ ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, పావు స్పూన్ పసుపు పొడి, అర టీ స్పూన్ కారం వేసుకోవాలి. ఈ శనగపిండి అలాగే తోటకూరకు సరిపడా మాత్రమే ఇందులో మనం మసాలా దినుసులు వేసుకోవాలి. ధనియాలు, జీలకర్ర కలిపి పొడి చేసుకున్న పొడి అర టీ స్పూన్ వరకు వేసుకోవాలి. అలాగే పావు స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. ఇందులో కొంచెం తగ్గించుకుని మసాలా దినుసులను వేసుకోవాలి. మిగతా మసాలా దినుసుల్ని కర్రీని ఉడికించుకునేటప్పుడు వేసుకోవచ్చు. ఇవన్నీ కలిసినట్టుగా ఒకసారి బాగా కలుపుకోవాలి. పిండి మీకు లూజ్గా అనిపిస్తే కొంచెం శనగపిండిని వేసుకోవచ్చు, కానీ మనం తీసుకున్న క్వాంటిటీకి ఇవన్నీ కరెక్ట్గా సరిపోయాయి. పిండిని ఇలా చేతిలోకి తీసుకుంటే ఇలా వడలా రావాలి, మరీ గట్టిగా ఉండకూడదు, అలా అని లూజ్గా కూడా ఉండకూడదు. ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఏదైనా బాక్స్ కానీ ప్లేట్ కానీ తీసుకుని ఇందులోకి కొద్దిగా ఆయిల్ అయినా గీ అయినా అప్లై చేసుకోవాలి. ఇక్కడ నేను కొద్దిగా గీ అప్లై చేస్తున్నానండి. ఇలా అప్లై చేసిన తర్వాత ఇందులోకి ముందుగా రెడీ చేసి పెట్టుకున్న తోటకూర మిక్స్ని వేసుకోవాలి. ఇలా నేతిని రాసుకోవడం వల్ల మనకి ఈజీగా సెపరేట్ అవుతుంది స్టీమ్ చేసుకున్న తర్వాత. బాక్స్లోకి వేసుకున్న తోటకూర మిక్స్ని ఈవెన్గా ఇలా చేత్తో కొద్దిగా ఇలా ప్రెస్ చేసుకుంటే మనకి ఎత్తు పల్లాలు లేకుండా నీట్గా ఉంటుంది. ఇప్పుడు కడాయిలోకి కొద్దిగా నీళ్ళను వేసుకుని ఇందులోకి ముందుగా రెడీ చేసి పెట్టుకున్న బాక్స్ని పెట్టుకుని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని బాగా ఉడికించుకోవాలి. పదిహేను నిమిషాల పాటు ఉడకడానికి టైం పడుతుంది. ఉడికిందో లేదో ఇలా నైఫ్ తీసుకుని ఇలా గుచ్చుకుని చూసుకుంటే తెలుస్తుంది. ఇక్కడ నైఫ్కి ఏమీ అంటుకోలేదు. ఇలా ఉడికించుకున్న తర్వాత బయటికి తీసేసుకుని చల్లారిన తర్వాత ప్లేట్లోకి తిరిగి వేసుకుంటే మనకి ఈజీగా సెపరేట్ అయిపోతుంది. ఇప్పుడు మనకు కావాల్సిన సైజులో వీటిని ముక్కలుగా కట్ చేసుకోవాలి. చూసారు కదా, లివర్ ఉన్నట్టే ఉంటుంది. లివర్ పీసెస్ ఎలా అయితే ఉంటాయో ఈ తోటకూరతో తయారు చేసుకున్న లివర్ పీసెస్ కూడా సేమ్ అలాగే ఉంటాయి.
ఇలా రెడీ చేసి పెట్టుకున్న లివర్ పీసెస్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కడాయిలోకి రెండు గరిటెల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇందులోకి ముందుగా రెడీ చేసి పెట్టుకున్న లివర్ ముక్కల్ని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువసేపు ఫ్రై చేసుకోక్కర్లేదండి, నాలుగైదు నిమిషాల పాటు వేయించుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ మనకి స్టీమ్ అయిపోయి ఉన్నాయి కాబట్టి కొంచెం పచ్చి లేకుండా క్రిస్పీగా అయితే బాగుంటాయి. ఇలా వేయించుకున్న తర్వాత వీటిని ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా వేయించుకుని తీసుకున్న తర్వాత కడాయిలో ఆయిల్ ఉంది కదా, సరిపోతుంది, ఎక్స్ట్రా ఆయిల్ అక్కర్లేదు. రెండు మీడియం సైజు ఉల్లిపాయల్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇక్కడ నేను రెండు పచ్చిమిర్చి వేసాను. స్పైసీగా కావాలనుకుంటే ఇంకోటి రెండు పచ్చిమిర్చిని వేసుకోవచ్చు. ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. మనం ఆల్రెడీ తోటకూర లివర్లో ఉప్పు వేసేసాం కాబట్టి కొంచెం తగ్గించుకుని ఇందులో ఉప్పు వేసుకోవాలి. పావు స్పూన్ పసుపుడిని వేసుకుని ఉల్లిపాయలు గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయలు ఇలా బాగా వేగిన తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇందులోకి ఒక మీడియం సైజ్ టమాటాను చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఈ టమాటా ముక్కలు సాఫ్ట్గా అయ్యే వరకు మగ్గించుకోవాలి. టమాటా ముక్కలు ఇలా బాగా మగ్గిన తర్వాత ఇందులోకి అర టీ స్పూన్ వరకు ధనియాలు జీలకర్ర కలిపి పొడి చేసుకున్న పొడి అండి, అర టీ స్పూన్ వరకు వేసుకోవాలి. ఈ పొడిని ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఇందులోకి ముందుగా వేయించుకున్న లివర్ ముక్కల్ని వేసుకుని ఇందులోకి అర టీ స్పూన్ వరకు గరం మసాలా వేసుకోవాలి. మనం లివర్ ముక్కలు ఉడికించుకున్నప్పుడు గరం మసాలా వేసాం కాబట్టి ఇందులో కొంచెం చూసుకుని తగ్గించుకుని వేసుకుంటే సరిపోతుంది. ఇవన్నీ కలిసేటట్టుగా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ ముక్కల్ని రెండు మూడు నిమిషాల పాటు బాగా మగ్గించుకోవాలి. ఇలా మగ్గించుకున్న తర్వాత ఇందులోకి మనం కారం అంటూ వేయలేదు కదా, ఒక టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకోవాలి. మీకు స్పైసీగా కావాలనుకుంటే ఎక్స్ట్రా ఇంకో అర టీ స్పూన్ వరకు కారాన్ని వేసుకోవచ్చు. ఇందులోకి కొద్దిగా కసూరి మేతి వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. కసూరి మేతి లేకపోతే వేసుకోకపోయినా పర్వాలేదు. అలాగే మనం తోటకూర ఉడికించుకున్నప్పుడు నీళ్లు ఉన్నాయి కదా, ఆ నీళ్ళని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి అంతా కలిసిలా బాగా కలుపుకుని మీడియం ఫ్లేమ్ మీద ఐదారు నిమిషాల పాటు ఉడికించుకుంటే లివర్ ఫ్రై మనకి రెడీ అయిపోతుంది. ఇలా పొడి పొడిగా ఉంటేనే బాగుంటుంది ఈ ఫ్రై అనేది. ఇప్పుడు ఇందులోకి సన్నగా తురుముకున్న కొత్తిమీరను వేసుకుని ఒకసారి అంతా కలిసిలా బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుందాం. ఇలా రెడీ చేసుకున్న తోటకూర లివర్ ఫ్రై చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే అన్ని రకాల న్యూట్రిషన్స్ ఇందులో ఉంటాయి. మనం లివర్ ఫ్రై అయినా రెండు మూడు ముక్కల కన్నా ఎక్కువ తినలేం. ఈ తోటకూర లివర్ అయితే చక్కగా తినేసేయచ్చు. అలాగే సాంబార్లోకి, పప్పుచారులోకి సైడ్ డిష్గా బాగుంటుంది. ఒట్టిగా కూడా స్నాక్లా తినేసేయచ్చండి, అంత టేస్టీగా ఉంటుంది. వేడివేడి అన్నంలో ఈ తోటకూర లివర్ ఫ్రైని వేసుకుని తింటుంటే చాలా టేస్టీగా ఉంది. తప్పకుండా అయితే ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోల కోసం కొత్తగా చూసేవాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Bye bye.